కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
అన్న చెప్పండి, మీ పేరేంటన్నా?
పరంధామాచార్య, చిగిచెర్ల,
ఏ ఊరు మీది? ఏ నియోజకవర్గం?
ధర్మారం.
చెప్పండి, ఎలా ఉంది జగన్ పరిపాలన?
జగన్ పరిపాలన అంటే చెప్పాలంటే వాస్తవంగా ఎమ్మెల్యే కింద ఒక ఐదారు మంది అనుచరులు తప్ప కదమా వాళ్ళకైతే లేదు.
లేదు.
లేదు. ఏంది ఉండదు?
జగన్ రెడ్డి నవరత్నాల పథకాలన్నీ అందిస్తున్నాం అంటున్నాడుగా.
అందుతా యాడికి అందుతాండ, ఎవరికి అందుతాండ, ఎంతమందికి అందుతాండ, ఆలోచన చేయలేదు కదా. ఆలోచన చేయలేదు. ఇప్పుడు జరుగు ఇసుక మిద్ది కొను కొట్టాలంటే ఇసుక కొనాలా, డబ్బులు చిక్కితే బంగారు చిక్కేటట్లు ఇసుక చిక్కేటట్లు లేదు.
ఇసుక ఇసుక బాగా
ఏది ఏ అట్లా కాదు, డబ్బులు బంగారు చిక్కుతుంది అంటేనే బంగారు కంటే ఎక్కువ అయిపోయింది.
ఇసుక. ఎంత ఉంది ఇసుక ఇప్పుడు రేటు?
ఇగో ట్రాక్టర్ బట్టి టన్నేజ్ బట్టి మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు. నీ మిద్ది కట్టుకోవాలనుకున్నాను దీనికి ఇరవై వేల రూపాయలు ఇసుక అయినది.
ఇంతకుముందు ఎంత ఉండేది గత ప్రభుత్వంలో?
ఇంతకుముందు ఏడని దూరం ఏడని దొరుకుంటా ఈ వంకల్లో కూడా తోలుకుంటా, ఈ వంక ఫ్రీగా తోలుకుంటాను ట్రాక్టర్ తోలకపోతే.
ఫ్రీగా ఫ్రీగా ఉండేది.
ఇప్పుడు ట్రాక్టర్ మా ఊర్లో ఇసుక మేము తోలుకుంటే లేదు ట్రాక్టర్తో. ఇప్పుడు మా ఊర్లో ఇసుక మేము తోలుకుంటే లేదు ట్రాక్టర్తో.
డబ్బులు కట్టాల్సిందే.
ఎద్దుల బండితో తోలుకోవాలి, లేకుంటే లేదు. ఈ ఆడైనా పట్టుకోవచ్చు ఇసుక.
ఇప్పుడు మీ రాజధాని కడతా అన్నాడు జగన్, మూడు రాజధానులు.
ఏది మూడు రాజ ఒక రాజధానికి పోయేదానికి డబ్బులు ఉండవు. మూడు రాజధానులకి ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావు? ఎంతమంది కలెక్టర్లు కల్లా, ఎంతమంది ఎడ్యుకేటెడ్లు కల్లా, దీనికి ఉద్యోగాలు లేవు. ఉండే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. మూడు రాజధానులకు కట్టేదానికి ఎంత డబ్బు కావాలో ఏమి కదా ఆలోచన చేయాలి. మూడు రాజధానులు ఏడుంది పరిపాలన చేసేకి?
మీకేమైనా పథకాలు అందుతున్నాయా?
కొంతవరకు అయితే అందినాయి. ఇప్పుడు ఏది మళ్ళీ అమ్మ ఒడి అంటే ఇది నలభై ఎనిమిది అంటే ఇంతవరకు ఏంది లేదు. బటన్ బటన్ నొక్కినారు అంటున్నారు.
ఏమీ లేదు.
మరి అది అది ఏ ఏ నియోజకవర్గానికి ఆ డబ్బులు వాడుకున్నారో తెలియదు తెలియదు బయటకు చెప్పలేదు.
తెలీదు.
ఆడ ఇప్పుడు మళ్ళీ మీటింగులు చెప్తాంటారు, మీకు డబ్బులు పద్దెనిమిది వేలు వచ్చినా ఇరవై వేలు వచ్చినా అడిగే నాతుడు లేడు, ఏం లేడు.
కరెంటు బిల్లులు ఇవన్నీ ట్యాక్సులు పెరిగాయా?
ఎక్కడ అవి కరెంటు బిల్లు భారీగా పెరిగినాయి, భారీగా పెరిగినాయి, అన్నీ పెరిగినాయి.
నిత్యావసర ధరలు?
కరెంటు బిల్లు నాకు ఇంటికి వెయ్యి రూపాయలు పైన వస్తుంది.
అబ్బా.
రెండు వందలు మూడు వందలు వచ్చి వెయ్యి రూపాయలు పైన వస్తుంది. దాంట్లో ఇంకా ఆలోచన చేసే పని లేదు.
మీ పేరేంటి?
నా పేరు సురేష్ కుమార్ రెడ్డి,
మీ ఊరు?
చిగిచెర్ల,
చిగిచెర్ల. నియోజకవర్గం ఏది మీది?
ధర్మవరం నియోజకవర్గం.
ఏం చదువుతున్నారు మీరు?
నాది ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది, అనంతపురం.
ఎక్కడ ఎక్కడ చేశారు? అనంతపూర్లో.
ఉమ్.
మరేంటి ఎంబీఏ తర్వాత ఏంటి నీవు ఏమనుకుంటున్నావు?
నేను ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వెళ్ళాను. అక్కడ టూ మంత్స్ టూ ఇయర్స్ వరకు వర్క్ చేశా. టెక్స్ట్ మాది కంపెనీ, బెంగళూరు, నియర్ నాగవార హెబ్బాల్ దగ్గర.
ఎక్కడ?
అక్కడ చేసిన తర్వాత ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్స్ ఏం లేదు. కనీసం గవర్నమెంట్ జాబ్స్ కానీ పెద్దగా ఇక్కడైతే ఏది రా
మీకు ఆంధ్రప్రదేశ్లో ఈ అవకాశాలు లేవా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు?
లేవు. ఇప్పుడు వేరే స్టేట్స్కే వెళ్ళాలి. ఇక్కడైతే ఏం అట్లా కంపెనీస్ అయితే లేవు.
కం లేవు.
మనకైతే చాలా ల్యాండ్ ప్రకారం అయితే మన అనంతపురం డిస్టిక్లో చాలా ఉంది వేస్ట్. దాన్ని యూజ్ చేసుకుంటే మన కంపెనీస్ కానీ పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రభుత్వం అనుకుంటే, జగన్ అనుకుంటే పెట్టవచ్చు.
జగన్ ప్రభుత్వం
కానీ బట్ అది మనకైతే నాకైతే అంత పెద్ద తెలియదు.
తెలియదు.
ఆ.
ఆ, చెప్పమ్మా, నీ పేరేంటి?
నా పేరు భార్గవ.
ఎంత నీ ఏజ్ ఎంత?
Twenty three.
Twenty three. ఏం చదివావు?
డిగ్రీ.
ఎక్కడ?
అనంతపూర్.
అనంతపురంలో చదివావు. ఇప్పుడు ఎట్లా జాబ్ కోసం ట్రై చేస్తున్నావా? జాబ్లో ఉన్నావా?
జాబ్ కోసం ట్రై చేస్తున్నాను.
ఎక్కడ, హైదరాబాదా ఇక్కడ?
అనంతపూర్.
అనంతపురం ట్రై చేస్తున్నావు. ఉన్నాయా జాబ్ అవకాశాలు? బాగున్నాయా?
జాబ్ అవకాశాలు చాలా తక్కువే ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి. ఆహా. మరి ఎట్లా మీరు ఏం కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలోన జాబ్లు అయితే ఏమి అంతగా అవకాశం అయితే లేవండి.
ఆ. లేవు.
లేవు.
ఉమ్.
నాకు తెలిసిన ప్రకారం అంటే కియా వచ్చినప్పటి నుంచి కొంచెం డెవలప్మెంట్ అయింది.
కియా ఎవరు తెచ్చారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు తెచ్చారు. జగన్ ప్రభుత్వం ఏదన్నా కొత్త కంపెనీ తెచ్చిందా?
కంపెనీస్ అయితే అంటూ ఏం తేలేదండి.
ఏం తేలేదు.
ఆహా.
ఉహుహు. మీ ఊర్లో రోడ్లు మంచినీళ్ళు అన్నీ బాగున్నాయమ్మా?
వాటర్ అంటూ లేవండి. వాటర్ ప్రాబ్లం చాలా ఉంది.
చాలా ఉంది.
చాలా ఉంది.
ఆ, ఆ.
వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. రోడ్లు అంటే ఉన్నాయి, రోడ్లు అంటే ఉన్నాయి. మళ్ళా కాలువలు లేవండి. ఫస్ట్ ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కాలువలు లేవు.
కాలువలు లేవు.
వాటర్ తాగడం వాటర్ అయితే చాలా ఇబ్బంది.
ఉమ్.
ఫిల్టర్ వాటర్ లేవు.
ఉమ్.
ఫిల్టర్ వాటర్ సరిగ్గా ఉండవండి.
ఉమ్.
ఇంకోటి వచ్చేసి నాకు తెలిసిన ప్రకారం వాటర్ వాటర్ సమస్య ఎక్కువ ఉందండి.
రోడ్లు, వాటర్. కరెంటు బిల్లు పెంచుతున్నారంట, నిజమేనా?
అంటే కరెంట్ బిల్ అయితే ఎస్సీలు కానీ కట్టమండి.
ఎస్సీలు కాబట్టి మీకు ఇది ఉంటుంది.
క కట్ట
మీ ఎస్సీలకి ఏమన్నా మంచి చేశాడా? కార్పొరేషన్లు పెట్టాడు, లోన్లు కానీ ఉద్యోగాలు కానీ సపరేట్గా ఏమైనా చేశారా గవర్నమెంట్?
ఐడియా లేదు.
ఏం లేదు.
ఐడియా లేదు.
ఆ, ఏం లేదు. అయితే ఈసారి గవర్నమెంట్ మారితే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు.
అవును.
అన్న, మీ పేరేం పేరునా?
ఆనంద్ నాయుడు, చింతలపల్లి మాది.
చింతలపల్లి.
అవును, ధర్మవరం.
నియోజకవర్గం? ధర్మవరం. ప్రస్తుతం ఏ పంట వేశారన్నా?
ఇప్పుడు దానిమ్మ ఉంది, ఇంకో చోట చీనీ ఉంది.
ఆ, చీనీ ఉంది. ఎట్లుందన్న పంట, బాగానే ఉందా?
చీనీ బాగానే ఉంది.
ఆ,
ఇప్పుడు ప్రజెంట్ అయితే రేటు లేదు, కొంచెం స్లో ఉంది.
లేదు. ఆ, స్లో ఉంది. ఆ.
ఈసారి పెట్టుబడులు కూడా ఎక్కువే చీనీకి.
ఉమ్, ఉమ్.
ఇది దానిమ్మ, ఇది దానిమ్మ ఎక్కువ ఉంది.
దానిమ్మ ఎక్కువ. అయితే మీకు ఇప్పుడు రెండు గవర్నమెంట్లు చూశారు, చంద్రబాబు గవర్నమెంట్ చూశారు, జగన్ గవర్నమెంట్ చూశారు. రైతులకు ఏ గవర్నమెంట్ సపోర్ట్గా ఉండేది?
రైతులకి గ జగన్ జగన్ గవర్నమెంట్ కంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏమవుతుందంటే మెయిన్ డ్రిప్ ప్లస్ హార్టికల్చర్ కింద సబ్సిడీలు బాగా ఇస్తుండే.
ఆ. ఉమ్. ఉమ్, ఉమ్.
మనం క్రాప్ కటింగ్కి కానీ, ఏది క్రాప్ దీనికి ఇన్సూరెన్స్లు కానీ అన్నీ కానీ హార్టికల్చర్ కింద చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగా ఇచ్చింది మాకు.
ఉమ్. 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 ఆ, ఆ.
ఇప్పుడు డ్రిప్ ఇవ్వలే, ఇదంతా డ్రిప్ మేము డబ్బులు పెట్టి కొనేసుకున్నాం.
ఆ. ఆ. ఇంతకుముందు మీకు ఆ గవర్నమెంట్ డ్రిప్ కూడా ఇచ్చేదే?
ఫ్రీ ఇచ్చింది మాకు. చిన్న చెట్లకంతా గవర్నమెంట్ డ్రిప్ ఫ్రీ ఇచ్చింది, నైంటీ పర్సెంట్ సబ్సిడీ.
మరి జగన్మోహన్ రెడ్డి నేను రైతులు ప్రభుత్వం మాది రైతు అంటున్నాడుగా.
అవును కరెక్టే. డ్రిప్ సబ్సిడీ ఏ రైతు ఇచ్చినారు ఎవరు చెప్పుకోలేకపోతున్నారు అంతే.
ఆ, ఆ.
ఎవరంతకు వాళ్ళు ఊరికే ఉన్నారు కానీ రైతుకైతే ఎవరికి సబ్సిడీ అయితే రాలేదు.
ఆ. ఆ, ఆ. అయితే
సబ్సిడీ డ్రిప్ సబ్సిడీ ఇప్పుడు దాదాపు ఇంతవరకు మేము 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 కొని డబ్బులు పెట్టి కొనేసేసుకున్నాం. అదే సబ్సిడీ కట్టింటే ఇరవై వేల్లో వచ్చేసేది ఐదు ఎకరాలకి.
ఉమ్. ఆ.
మూడు రెండున్నర లక్ష అయింది మాకు డ్రిప్కి.
రైతు సేఫ్ అయ్యేవాడు ఇచ్చింటే.
సేఫ్ అయ్యేది ఇచ్చింటే.
ఆ.
హార్టికల్చర్ కింద ప్రతి సంవత్సరము క్రాప్ కటింగ్ కింద చిన్న చెట్లకి ప్రతి సంవత్సరము ఎకరాకి వచ్చి దాదాపు పదివేల దాకా ఇస్తాడే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
అది లేదు,
ఉమ్.
అది తప్ప మాకేం రాలేదు
మీరు ఓవరాల్గా అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ పెరిగిందంటే ఎవరి వల్ల? చంద్రబాబు గా- చ- చొరవ వల్ల పెరిగిందా ఇదంతా?
చంద్రబాబు వల్లనే.
అంతకుముందు రాజశేఖర రెడ్డి కూడా బాగా ఇచ్చాడు రైతులకి. హార్టికల్చర్ తర్వాత రాజశేఖర రెడ్డి వరకు గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు బాగా ఇచ్చారు, హార్టికల్చర్లో కూడా ఇచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు అదే కంటిన్యూ చేసినాడు. జగన్ వచ్చినాక అది తీసేసినాడు, సబ్సిడీలు లేవు, ఏమి లేవు.
తీసేసాడు.
మా ట్రాక్టర్లకు కానీ, ఇప్పుడు ట్రాక్టర్ కావాలనుకున్నప్పుడు నీకు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీలు ఇచ్చారు.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రాక్టర్లు కానీ ఏమి ఇవ్వడం లేదు.
హ్మ్. హ్మ్.
అది జరుగుతుంది. తొమ్మిది గంటలు కరెంట్ అని చెప్పారు, ఇప్పుడు ప్రజెంట్ ఏడు గంటలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏడు గంటలు కూడా ఒక్కొక్కసారి పోతే గిన మరి ఇప్పుడు వన్ అవర్ పోయిందనుకో, half an hour one hour అది మరి తిరిగి ఇవ్వరు.
హ్మ్. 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 హ్మ్.
ఎంతవరకు ఇస్తారో అంతవరకు ఇస్తున్నారు.
అయితే జగన్ చెప్పిన మాట మాత్రం నిలుపుకోలేదు రైతులకిచ్చిన మాట.
నిలుపుకోలేదు రైతులకైతే లేదు.
హ్మ్.
రైతులకి ఇప్పుడు ఓన్లీ పథకాలు అంటారు, పథకాలు వచ్చినా పథకాలు రాకపోయినా దాంతో పని లేదు.
హ్మ్.
మాకు కావాల్సింది రైతుకి ఇప్పుడు సబ్సిడీలు వచ్చినాయనుకో, రైతు పంట పెట్టుకునే వానికి సబ్సిడీ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఊరినే ఉండేవానికి పథకాలు వచ్చి వాడు ఊరికే ఉండేవాడు వెళ్ళిపోతుంటారు.
ఓకే.
అంతేగాని పథకాలు ఏం మనకు అవసరం లేదు.
హ్మ్.
సబ్సిడీలు కావాలా ఏదైనా కానీ డ్రిప్ కానీ. ఇప్పుడు రైతు డ్రిప్ కొనాలంటే కేజీ ఇప్పుడు డ్రిప్ కావాలంటే మనకి ఎంత కాస్ట్ అవుతుంది, అదే నీకు సబ్సిడీ వల్ల వచ్చిందనుకో మాకు ఎంత బాగా యూజ్ అవుతుంది అనుకోండి.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు వైసీపీ వాళ్ళు వల్ల ధరలు, నిత్యావసర వస్తువులు అన్ని రేట్లు పెరిగి, కరెంటు బిల్లు పెరిగాయి. ఇది నిజమేనా?
కరెంటు బిల్లు అన్నీ పెరిగాయండి.
ఆ!
కరెంటు బిల్లు పెరిగినాయి, కరెంటు బిల్లు పెరిగినాయి, కరెంటే లేదండి మాకు. రైతులకి రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం కరెంటుకి.
కరెంటే లేదు. ఆ! హ్మ్.
ఒక్కోసారి ఏడు గంటలు అంటారు, దాంట్లో అర్ధ గంట గంట తీసేస్తారు. మళ్ళీ మరుసటి రోజు ఆ కరెంట్ ఇస్తామంటారు, ఇవ్వరు.
హ్మ్.
చంద్రబాబు గవర్నమెంట్లో ఏ రోజు కరెంట్ ఇడిచినారు కానీ కట్ అయినా కూడా అదే కరెంటు మరీ తిరిగి మళ్ళీ సాయంకాలానికని వస్తాండే, ఇక్కడ రావడం లేదు.
హ్మ్. హ్మ్. ఈ మీ దగ్గర రోడ్లు గాని, ఇవన్నీ బాగున్నాయా?
ఏం లేవు సార్ ఇప్పుడైతేనా.
ఆ! నువ్వేం చదువుకున్నావు?
మళ్ళీ నీది డిగ్రీ అయి కంప్లీట్ అయింది.
మరి ఉద్యోగం చేయట్లేదా?
ఏం లేవు, పర్లేదు కదా, ఎందుకు ఉద్యోగాలు అవి
ఆహ్, జగన్ గవర్నమెంట్‌లో ఏ ఉద్యోగాలు లేవు.
ఏం లేవు.
ఎక్కడా గాని నోటిఫికేషన్‌లు. మరి జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలు ఇస్తున్నా అందరికి యూత్‌కి అంటున్నాడుగా జగను.
అదే చంద్రబాబు ఎక్కడ ఇస్తున్నారు సార్? ఎక్కడ వేయలేదు కదా సార్.
ఇయలేదా?
వేయలేదు, అన్నీ అబద్ధాలే.
అన్ని అబద్ధాలే. మరి మీరు ఏ గవర్నమెంట్ వస్తే మీకు బాగుంటుందనుకుంటున్నారు?
తెలుగుదేశం కం కాదు, గవర్నమెంట్ వస్తే IT కంపెనీలు అవన్నీ బాగా చేస్తారు.
తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ కూటమి రావాలి.
కూటమి వస్తే మన IT అన్నీ చేస్తాడని, IT కంపెనీలు ఏమన్నా కియా కంపెనీ లాంటివి ఏమన్నా ఇంప్రూవ్ చేస్తాడు ఇంకా రాష్ట్రంలో.
హ్మ్. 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 హ్మ్.